నందమూరి మోక్షజ్ఞ నిశ్చితార్థ వేడుకల్లో సందడి చేశారట మంత్రి రోజా. మంత్రి రోజా నందమూరి మోక్షజ్ఞ ఎంగేజ్మెంట్లో సందడి చేసినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. మెగాస్టార్ చిరంజీవి దగ్గర నుంచి బాలయ్య బాబు వరకు అందరితోనూ స్టార్ హీరోలతో నటించింది రోజా. సో రోజా గారు తనకున్నటువంటి అనుబంధం జబర్దస్త్లో కూడా పంచుకున్నాం. మరి ఆ అనుబంధాన్ని మిస్యూజ్ చేసుకుని రకరకాలుగా మాట్లాడితే ఇంకా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది అంటూ చెప్పారు. కాబట్టి దీనికి సంబంధించిన విషయాలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. అలాగే ఈ సందర్భంగా అభిమానులు కూడా చాలా రకాలుగా మరి ఫీల్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే నందమూరి మోక్షజ్ఞ ఎంగేజ్మెంట్ అంటే మామూలుగా ఉంటుందా? వేరే లెవెల్. కాబట్టి ఇప్పుడు వైసీపీ నేతగా మినిస్టర్గా ఉన్నటువంటి రోజా గారు రావడం అంతా హాట్ టాపిక్గా మారింది. జబర్దస్త్లో అయితే ఎంతో చక్కగా జడ్జిమెంట్ ఇచ్చేటువంటి ఆమె ఇప్పుడు బాలయ్యకి మరి కొడుకు అయినటువంటి మోక్షజ్ఞ ఎంగేజ్మెంట్లో సందడి చేస్తోంది. సో ఈ సందర్భంగా మోక్షజ్ఞ ఎంగేజ్మెంట్కి రోజా రావడం హాట్ టాపిక్గా మారింది. మామూలుగా తెలంగాణ పరిస్థితుల్లో అయితే ఒకరి మీద ఒకరికి భారీగానే మరి ఈ విషయంలో ఇబ్బందులు వస్తాయి. కానీ కాస్త ప్రేమగా నువ్వు చూసుకోవాలనేదే మరి అందరూ చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. ఏదేమైనా అభిమానులు కూడా ఈ విషయం గురించి తెలుసుకుని కాస్తంత మరి జాగ్రత్తగా ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకుని సూపర్ ఎక్సైటెడ్గా ఎదురు చూస్తూ ఉన్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ గురించి మరి చాలామంది ఎన్నో చెప్తుంటే ఇప్పుడు మోక్షజ్ఞ పెళ్లిలో రోజా మెరవడం అభిమానుల్ని సైతం షాక్కి గురి చేస్తోంది. రోజా గారిని స్వయంగా బాలయ్య ఇన్వైట్ చేశారట.